హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా ఎల్బో హ్యాండ్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని కోరస్ అనేది ఆపోజిట్ వైపు ఉండాలండి, ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలి. క్రింది వైపు హెచ్చు తగ్గులు లేకుండా చిన్న మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు గురించి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా హెచ్చు తగ్గులు ఉన్న క్లాత్ కట్ చేసేయాలి. ఈ హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఏంటంటే అంచులు అట్లా వస్తాయి కదా, అంచులు వచ్చిన బ్లౌజ్కి అయితే ఈ విధంగా హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. హెమ్మింగ్ చేసిన బ్లౌజులకి అయితే 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి హెమ్మింగ్ చేసుకోవడానికి. ఇప్పుడు హ్యాండ్ పొడుగు 10 ఇంచీలు పెట్టుకున్నాను. ఇదిగోండి, ఎల్బో హ్యాండ్కి ఇది 10 ఇంచీలు పెట్టాము. ఈ చివర ఒక 10 ఇంచీలు పెట్టుకొని ఈ రెండింటిని కలుపుతూ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, స్కేల్ తోటి ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కింద కుట్టుకోవడానికి హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. పైనుంచి క్రింద వరకు శంఖదింపు అనేది 3 ఇంచెస్ పెట్టాలండి. ఇది ఎల్బో హ్యాండ్కి. ఇదిగోండి, ఇలాగ 3 ఇంచ్ పెట్టినాక ఈ విధంగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, పైనుంచి 7.5 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ ఆర్మ్ రౌండ్ 7.5 ఇంచీలు అండి, అందువలన పైనుంచి 7.5 వరకు మార్కింగ్ చేసుకొని ఇదిగోండి పైన అయితే 1 ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి, 7.5 ఎలాగొచ్చిందో. ఇదిగోండి, హ్యాండ్ పొడుగు అయితే ఇది లాంగ్ హ్యాండ్ అండి. కాకపోతే ఇందులో 10 ఇంచెస్ మాత్రమే పెట్టమన్నారు. ఇదిగోండి, ఇక్కడ వరకు. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకుందాం అక్కడ నుంచి. ఇదిగోండి, హ్యాండ్ లూజ్ అయితే నాకు 5 ఇంచి వచ్చింది. ఖర్చుకి 1.5 ఇంచి ఎక్స్ట్రా పెట్టుకున్నామండి. ఇందాక 7.5 దగ్గర పెట్టాం కదా, ఆ తర్వాత 1.5 ఇంచి దగ్గర ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ మార్కింగ్ కలుపుతూ లైన్ గీసుకోవాలి. వీడియోలో చూడండి, వీడియో చివరి వరకు చూడండి. ఈ విధంగా నేను చెప్పే విధంగా కట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి, ముడతలు అనేవి రావు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలాగ ఒక ఫోల్డింగ్ చేసుకొని టేప్ అనేది సెంటర్లోనే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఒక లైన్ గీసుకోవాలి. ఇది ఆర్మ్ రౌండ్ 7.5 వచ్చింది కదా, అందువల్ల ఏమొచ్చి 1.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది వస్తుందండి. కర్వ్ అనేది ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మనం కట్ చేసుకుంటే చూపిస్తున్నాను చూడండి. పైన 1 ఇంచు దగ్గర నుండి ఇందాక ఒక డాట్ పెట్టాం కదా, ఆ మార్కింగ్కి కరువు స్కేల్ తోటి ఈ విధంగా షేప్ ఇచ్చుకోవాలి.
ఇలా షేప్ ఇచ్చామనుకోండి, అలాగైతే ముడతలు అనేవి రావు, చంక దగ్గర పట్టినట్టు ఉండదు. ఇదిగోండి ఇక్కడ వరకు ఇచ్చేసి మళ్ళీ స్కేల్ అనేది ఇలాగ తిప్పేసుకొని ఇందాక 7.5కి మార్కింగ్ పెట్టాం కదా, అందులోనూ కలిపేయాలండి. చూపిస్తున్నాను చూడండి ఈ విధంగా. ఇప్పుడు లో కటింగ్కి ఏమొచ్చి ఇదిగోండి హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇందాక మార్కింగ్ చేసుకున్నాం కదా ఇలాగా స్ట్రైట్గా లైను, అక్కడట హాఫ్ ఇంచ్ దగ్గర కింద ఒక డాట్ పెట్టుకొని పైన 1 ఇంచ్ దగ్గర నుండి ఇప్పుడు మార్కింగ్ చేసుకునే దగ్గర వరకు ఇలా షేప్ ఇచ్చుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఇది లో కటింగ్ అండి. తర్వాత ఈ విధంగా ఇందులో కలిపేయాలండి. స్కేలు చూపిస్తున్నాను చూడండి, 7.5 ఇంచ్ దగ్గర నుండి ఈ విధంగా ఈ మార్కింగ్లో కలిపేసి ఇది లో కటింగ్ అండి. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి హ్యాండ్ అనేది. ఎక్కడ ముడతలు అనేవి ఏమీ రావు, చంక కూడా పట్టేసినట్టు ఉండదు. ఇదిగోండి ఖర్చుకి ఎక్స్ట్రాది కట్ చేసుకొని ఇలాగా ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు లో కటింగ్ అనేది ఎలా తీయాలో చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ వైపు ఇలా రెండు పొరల కింద ఇలా తీసేసుకొని ఈ లో కటింగ్ అనేది ముందు వైపు వచ్చే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇందాక మార్కింగ్ చేశాను కదా, అది అలాగా కట్ చేసుకోవాలి ఆ షేప్ అనేది. ఈ విధంగా ట్రై చేయండి, అలాగైతే పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్ అనేది ఫిట్టింగు. ఇలాగ ఈ షేప్ తీసుకోవాలి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ రెండో హ్యాండ్కి కూడా మార్కింగ్ చేసుకొని ఒక డాట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ వైపు వచ్చే విధంగా మనకి అర్థమవుతుంది. చూసారు కదా, ఎల్బో హ్యాండ్ అనేది ఈ విధంగా వస్తుంది. కింద నుంచి కుట్టేటప్పుడు అయితే కొంచెం లోపల కుట్టుకుంటే చాలండి. అంతేనండి వీడియో. Thank you.